అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi hello welcome to ManamTV. నేను మిసిరి. ఈరోజు మనతో పాటు senior analyst doctor Bharat Reddy గారు అయితే ఉన్నారు. Hi sir.
నమస్తే.
సార్, ఇప్పుడు GST two point ఓ తోటి రెండున్నర లక్షల లబ్ధి చేకూరుతుందని చెప్పి మోడీ గారు చెప్పారు కదా, నిజంగానే అంతటి ప్రభావం మనకి సామాన్యుల ప్రజలపై ఉంటుందంటారా?
ఖచ్చితంగా ట్యాక్సేషన్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే జిఎస్టీ రెండు వేల పదిహేడులో రాకముందు కేంద్ర పన్నులు అలాగే రాష్ట్ర పన్నులకు సంబంధించి వివిధ ఉండేటివి. అయితే ఎప్పుడైతే జిఎస్టీ ఒకే పన్ను ఒకే దేశం అనే విధానాన్ని భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఒకే దేశం ఒకే ఎన్నిక ఒకే దేశం ఒకే రేషన్ ఇలాంటి పద్ధతిలో వెళ్తున్న క్రమంలో జిఎస్టీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విధించే పన్నుల వాటాలో రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పన్నుల వాటా వస్తుందని చెప్పి ఒక ప్ర దేశవ్యాప్తంగా ఒకటి పార్లమెంట్లో చట్టం తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే కొన్ని స్లాబులు నిర్ణయించడం జరిగింది. Five percent, twelve percent, eighteen percent అలాగే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఈ స్లాబ్లు నిర్ణయించడం. అందులో రాష్ట్ర వాటా రాష్ట్రాకు, కేంద్రం వాటా కేంద్రానికి ఇవ్వడం ద్వారా చాలా ఇప్పుడు హోటల్లో కానీ మిగతా అన్ని మెడికల్ షాప్లో కానీ ప్రతి దాని మీద ఆ బర్డెన్ పడడం జరిగింది. జిఎస్టీ అంటే ఒక దశలో మనం చూసుకున్నట్టయితే ప్రతిపక్ష నాయకుడు అన్న రాహుల్ గాంధీ గబ్బర్ సింగ్ ట్యాక్స్గా కూడా అభివర్ణించడం జరిగింది. అంటే మినిమం బేసిక్స్ వాటి మీద కూడా ఏది మెడికల్ రిలేటెడ్ ఇన్సూరెన్స్ వీటి మీద కూడా ట్యాక్స్ వేస్తున్నారు హోటల్స్ తినే భోజనం మీద అని పెద్ద విమర్శలు ఎదుర్కొన్న నేపథ్యంలో ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి జిఎస్టీ మీటింగ్ జరుగుతుంటుంది. ఆ జిఎస్టీ మీటింగ్లో మనం చూసుకున్నట్టయితే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఫైనాన్స్ మినిస్టర్స్ పాల్గొంటూ ఉంటారు. వాళ్ళ సూచనలు సలహాలు ఇస్తుంటారు. కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్తో పాటు రాష్ట్రాలకు సంబంధించిన ఫైనాన్స్ మినిస్టర్స్ కూడా మా పాల్గొంటుంటారు. అందులో జిఎస్టీ పరిధిలో నుంచి కొన్ని తప్పించాల్సింది తప్పించి కొన్ని స్లాబ్ సిస్టంలో కొన్ని తగ్గించుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇక జిఎస్టీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు గతంలో వ్యాట్ అనేది ఉంది. రాష్ట్రంలో వ్యాట్ ఉండేది. వ్యాట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై నాలుగు పర్సెంట్ ట్యాక్స్ వేసేది. మీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలా ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో ఇరవై, కొన్ని రాష్ట్రాల్లో హైయెస్ట్గా తెలంగాణలో ఉందనేది ఒక విమర్శ కూడా అప్పట్లో ఉన్నది. ఇది ఇప్పుడంతా స్ట్రీమ్ లైన్ చేయడం ద్వారా ఇప్పుడు ఏమై ఏంటంటే సగం వాటా కేంద్రానికి వెళ్తుంది, మిగతా వాటా రాష్ట్రానికి వెళ్తుంది ట్యాక్స్ల రూపంలో వచ్చే ఆదాయానికి సంబంధించి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే GST two point ఓ రావడం జరిగిందో దాని ద్వారా రెండు స్లాబ్ల విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కేవలం రెండు స్లాబ్ల ద్వారా ఎయిటీన్ పర్సెంట్ అలాగే ఫైవ్ పర్సెంట్ రెండు స్లాబ్లు మాత్రమే నియంత్రించడం ద్వారా మిగతా స్లాబ్లను ఎత్తివేయడం ద్వారా చాలా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా వాటి మీద రేట్లు తగ్గుతున్నట్టుగా మొన్నటి నుంచి అమల్లోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇంకా ఈ వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే పాత ఎంఆర్పి రేట్ల మీద ఇస్తున్నప్పటికీ ప్రధాని మోడీ చెప్పిందంటే రెండున్నర లక్షల కోట్ల లబ్ధి జరుగుతుంది సామాన్య ప్రజలకు అని చెప్పడం ద్వారా ఇది రాష్ట్రాల వాటా, రాష్ట్రాల బాధ ఏంటంటే రాష్ట్రాల వాటా కూడా తగ్గుతుంది. ఎప్పుడైనా మనం చూసుకున్నట్లయితే ఒకవేళ పెట్రోల్ ధర పెట్రోల్ను కూడా జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చెప్పి చాలామంది అప్పట్లో కోరడం జరిగింది. జీ పెట్రోల్ రేట్ ఎంత ఉంటుందంటే దాదాపుగా నలభై యాభై రూపాయలు అయిపోద్ది. కేంద్ర వాటా, రాష్ట్ర వాటా, డీలర్ ప్రైస్ ఇవన్నీ కలుపుతుంటే వందకు పైన దాటుతున్న సందర్భంలో జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చాలా వాదనలు వచ్చినప్పటికీ రా రాష్ట్రాలు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రాలకు కూడా పన్ను రూపంలో కావాలి. పెట్రోల్ రే రేటు పెరిగినప్పుడు ఎంత రేటు పెరుగుతుందో అంత పన్ను కూడా ఆదాయం రాష్ట్రానికి వస్తుంది, కేంద్రానికి వస్తుంది. ఒక ఒక రూపాయి పెరిగినట్టయితే రూపాయిలో వాటా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జిఎస్టీ పరిధిలోకి ఏదైతే స్లాబ్ సిస్టమ్ తీసుకురావడం జరిగిందో, స్లాబ్ సిస్టమ్ ద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి ఆల్రెడీ లేఖ కూడా రాయడం జరిగింది. మా రాష్ట్రానికి ఇంత లోటు ఏర్పడుతుంది, ఇంత మేము లాస్ అవుతున్నాం, ఆ లోటును మీరే పూర్తి చేయాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఎక్కువగా దేని మీద బర్డెన్ తగ్గుతుంది అనేది ఈ ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది కాబట్టి సామాన్యులకు ఎంతవరకు ఊరట కలుగు కలుగుతుంది అనేది మరికొద్ది రోజుల్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ధరలు బాగా తగ్గినవి ఏంటి? ఇవి కూడా తగ్గుంటే బా అనిపించేవి ఏంటి సార్?
ఇప్పుడు మనకు అందుతున్న దాని ప్రకారం అయితే లగ్జరీ వస్తువులకు సంబంధించి కార్లు, అలాగే హెలికాప్టర్ ప్రయాణాలు, మెడికల్ సంబంధించింది కొన్ని నిత్యావసర వస్తువులు, వీటికి సంబంధించి కొన్నింటి మీద పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. జిఎస్టీ కూడా ఎత్తివేయడం జరిగింది. దీని ద్వారా హోటళ్ళకు సంబంధించి వీటి వీటి ఎత్తివేయడం జరిగింది. మొదటి నుంచి కూడా తగ్గాల్సి ఉన్న అంశంగా చూస్తున్నది అంటే పెట్రోల్పై తగ్గించాలని చెప్పి పెట్రోల్ని వ్యాట్ మన జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చెప్పి చాలా కాలం నుంచి డిమాండ్స్ వస్తున్నాయి. పెట్రోల్ కనుక జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చినట్టయితే జిఎస్టీ ఇప్పుడున్న స్టేజ్లో గతంలోనే ఇరవై ఎనిమిది పర్సెంట్ హైయెస్ట్, ఇరవై ఎనిమిది పర్సెంట్లో ఎయిట్ పర్సెంట్ కేంద్రానికి వెళ్ళినట్టయితే మిగతాది రాష్ట్రానికి వస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికి కూడా పెట్రోల్ కనుక జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చినట్టయితే అరవై డెబ్బై రూపాయలకే పెట్రోల్ వచ్చే అవకాశం ఉంటుంది. పెట్రోలు డీజిల్ కనుక తగ్గినట్టయితే వేరే నిత్యావసర వస్తువులపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే లారీలు కానీ వీటన్నిటి మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికి కూడా ప్రజల్లో ఒక అసంతృప్తి ఏంటంటే పెట్రోల్ని కూడా జిఎస్టీ పరిధిలోకి తీసుకుంటే ఇక్కడ జిఎస్టీ మనం చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంట్ వ్యాట్ ట్యాక్స్ ప్రభుత్వం ఏంటంటే వంద రూపాయల పెట్రోల్ అంటే ముప్పై నాలుగు రూపాయలు మనకు రాష్ట్ర ప్రభుత్వానికి పోతుంది. దాదాపు పది పదిహేను పదిహేను రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వానికి పోతుంది. అలాగే డీలర్లకు పోతుంది. అంటే యాభై రూపాయలు ఉన్నది ఒకవేళ ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చినట్టయితే కేవలం అరవై ఎనిమిది డెబ్బై రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికి కూడా ఈ పెట్రోల్ను జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలనేది ఇప్పటికి కూడా సామాన్యులు కోరుకుంటున్నారు. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపట్లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్ళ ఆదాయ మార్గాలు తగ్గిపోతే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో చూసుకుంటే రాష్ట్రాలకు చాలా ఆదాయం కోల్పోతున్న పరిస్థితిలో ఖచ్చితంగా కూడా ఇప్పుడు దాన్ని తీసుకొచ్చే అవకాశాలు కనిపించట్లేదు. కానీ ఇప్పుడున్న ఏదైతే రెండు స్లాబ్ల సిస్టమ్ ద్వారా ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, ఇప్పుడైతే ఇమ్మీడియట్ ఎఫెక్ట్ కార్లకు సంబంధించి, మెడికల్కి సంబంధించి వీటి మీద కొంత ప్రభావం అయితే మనకు కనిపిస్తుంది. అయితే వినియోగ ఎవరైతే వ్యాపారస్తులున్నారో పాత ఎంఆర్పి రేట్ల మీదనే అమ్ముతున్నారనే ఒక విమర్శ కూడా ఉంది. కాకపోతే మరికొద్ది రోజుల్లో ఏదైతే కొత్తగా ప్రభుత్వం తీసుకొస్తుందో ఈ వ్యాట్ ట్యాక్స్ సంబంధించి రెండు స్లాబ్ల విధానం అమల్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో ఇప్పుడున్న రోజుల్లో అయితే మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది కదా సార్. ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓతో సామాన్యుడికి ఇంకా బెటర్గా ఏమైనా ప్రయోజనం దక్కుతుందంటారా?
పెద్దగా అంటే గతంలో కంటే పెద్దగా కొంత ప్రయోజనం ఉంటుంది. కాకపోతే ఇప్పటికే పెంచాల్సిన రేట్లన్నీ సామాన్యులకు ఏదైతే జిఎస్టీ ద్వారా ఏవైతే ఇన్ని రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఏదైతే ఆదాయం వచ్చిందంటారో దాన్ని మళ్ళీ తిరిగి చేయడమే తప్పిస్తే జిఎస్టీ కాకపోతే ఒక్కటి మాత్రం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంతకుముందు రాష్ట్రానికి ఒక ట్యాక్స్ ఉండేది. ఆ ట్యాక్స్ విధానంలో ఒక మార్పు తీసుకురావడం జరిగింది. ఈ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఎనిమిదేళ్ల కాలంలో చూసుకుంటే దేశవ్యాప్తంగా ఒక ట్యాక్స్, ఒక్కో రాష్ట్రంలో ఒక ట్యాక్స్ కాకుండా కొన్ని కొన్ని పరిధులు రాష్ట్ర ప్రభుత్వానికి కాబట్టి ఎక్సైజ్ కానీ, పెట్రోల్ కానీ, రెవెన్యూ కొన్ని కొన్నిటికి సంబంధించి రాష్ట్ర పరిధిలో ఉన్నప్పటికీ దేశ స్థాయిలో ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ఒక స్లాబ్ సిస్టమ్ అమలవుతున్న నేపథ్యంలో సామాన్యులకు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ఇక్కడ ఒక విమర్శ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అన్నిటి మీద VAT tax thirty four percent ఉందన్న నేపథ్యంలో వాటి మీద తగ్గిన ప్రభావం ఇక్కడ ఉంటుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా తగ్గిన ప్రభావం ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో తక్కువ ఉన్నది కదా, అది ఎక్కువే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడున్న పరిస్థితిలో కొంతవరకు భారం తగ్గే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. సామాన్యుడికి కొంత వెసులుబాటు అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Okay sir, thank you.